హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఒక్కరు కూడా మిస్ కావద్దండి. ఒక నీతిమంతుని కథను నేను వివరిస్తానండి. నాకు ఆ నీతిమంతుడంటే చాలా గౌరవం అండి. చరిత్రలోనే నిలిచిపోయాడండి ఆ నీతిమంతుడు. తప్పకుండా చూడండి, మిస్ కావద్దండి. చివరి వరకు కూడా వీడియోని చూడండి. ఒక నీతిమంతుడు నీతి మార్గంలో నడుస్తున్నాడండి. దేవుడు ఆయనకు అన్నీ ఇచ్చాడండి. పొలము, ఒంటెలు, గేదెలు, మేకలు అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు. అందమైన పిల్లల్ని కూడా ఇచ్చాడండి దేవుడు. మంచి భార్యని కూడా ఇచ్చాడు. ఆయన చుట్టూ కూడా దేవుడు కంచె వేశాడండి. ఎప్పుడు కూడా ఆ నీతిమంతుడు ప్రార్థన చేస్తుండేవాడు. ప్రార్థన అయితే చేయకుండా ఉండలేదు. తన పిల్లల కోసం కూడా ప్రార్థన చేసేవాడండి. తన పిల్లలు ఏమైనా తప్పిదం చేశారేమో క్షమించమని దేవుడు వాళ్ళ కోసం విజ్ఞాపన ప్రార్థన చేసేవాడండి ఆ నీతిమంతుడు. చాలా మంచిగా దేవుని మార్గంలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడండి. అన్నీ సమృద్ధిగా ఇచ్చాడు దేవుడు. ఇది ఉన్నది, ఇది లేదు అన్న లోటు లేకుండా, ఏది కూడా లోటు కనపడకుండా దేవుడు అన్నీ ఇచ్చాడండి. ఆస్తి, ఐశ్వర్యము, మంచి భార్య, పిల్లలు, ఒంటెలు, ఎడ్లు, మరి పొలాలు అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చిండు. ఏ ఒక్కటి కూడా ఇవ్వలేదన్నదే లేదండి. దేవుని కూడా అట్లనే మంచిగా ఆరాధించేవాడు, ప్రార్థించేవాడు యోబండి ఆ నీతిమంతుడు. నీతి మార్గంలో నడుస్తూ ఉంటాడు. ఒకరోజు దేవుడైన యెహోవా దగ్గరికి సాతాను వెళ్తాడు. సాతానా ఎక్కడి నుంచి వస్తున్నావంటే అటు ఇటు తిరుగుతూ వచ్చానంటాడు. మరి ఎవరు అందరినీ చూసుకుంటూ వచ్చావుగా, ఏంటి సంగతి అని అడిగినప్పుడు, భూలోకంలో యోబు అనే నీతిమంతుడు ఉన్నాడు, ఆయనకి నువ్వన్నీ ఇచ్చినావు, ఒకటి ఉన్నది ఒకటి లేదన్నది ఏం లేకుండా పిల్లల్ని ఇచ్చినావు, మంచి భార్యని ఇచ్చినావు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినావు, మరి సంపదని ఇచ్చినావు, ఐశ్వర్యం ఇచ్చినావు, ఒంటెలు, ఎడ్లు, మేకలు, గొర్రెలు, మంచి ఇల్లు అన్నీ ఇచ్చినావు. మళ్ళీ వాటికి చుట్టూ కంచె వేసావు. నీ యొక్క కంచె అంటే దేవుని రక్షణ వలయము నువ్వు అతని చుట్టూ పెట్టావు. కాబట్టి అతనికి ఏ పొలంలో నష్టం రావట్లేదు. ఒంటెలు, గేదెలు, గొర్రెలు అవి ఉన్నా కొద్ది అభివృద్ధి అవుతున్నాయి. మంచి పిల్లల్ని ఇచ్చినావు, అన్నిటినీ అన్నీ మంచి కాపాడుకుంటూ నీ రక్షణ కవచం చుట్టూ కంచె వేసినట్టు వారిని కాపాడుతున్నావు. అందుకే నిన్ను స్తుతిస్తున్నాడు, అందుకే నిన్ను ఘనపరుస్తున్నాడు. ఒక్కసారి నువ్వు గనక ఆ కంచె తీసివేసి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వని దేవుడైన యెహోవాతో సాతాను అడుగుతాడు. అప్పుడు దేవుడు అంటాడు, తన యోబు యొక్క ప్రాణాన్ని మాత్రం నువ్వు ముట్టద్దు, నువ్వేదైనా చేసుకో సాతానా, నువ్వేదైనా చేసుకో, కానీ యోబు యొక్క ప్రాణాన్ని మాత్రం నువ్వు తీయొద్దు అని అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. సరే అని దేవుడైన యెహోవా దగ్గర సెలవు తీసుకొని ఆజ్ఞ తీసుకొని యోబు జీవితంలోనికి వచ్చాడండి. వచ్చినప్పుడు ఆ కంచె తీసేశాడు దేవుడు, ఆ రక్షణ వలయం తీసేశాడు. తీసేయంగానే మొట్టమొదట ఒంటెలు, గొర్రెలు, ఎడ్లు అన్నీ చంపేశాడు. ఏదో ఒకటి సృష్టించి అన్నిటినీ సమూలంగా నాశనం చేసేశాడు. అన్నీ పోయినాయి. తర్వాత తన పిల్లలు ఒకరింటికి భోజనానికి పోయినప్పుడు అక్కడ వారిని కూడా చంపేస్తాడు. అక్కడ పైన స్లాబ్ ఒకటి లాంటిది ఇల్లు కూలిపోతే పిల్లల మీద పడి వారు పిల్లలందరూ చనిపోతారు, ఒక్కళ్ళు కూడా బతకరండి. సాతాను చేతికి ఒక మనిషి అప్పగించబడితే వారిని పతనం ఏ రీతిగా తీసుకుపోతాడో యోబు చరిత్రలో మనకు తెలుస్తుందండి. తర్వాత ఆస్తి పోయింది, అంతస్తులు పోయినాయి, పిల్లలు చనిపోయారు. ఇక శరీరానికి కూడా అయినా లొంగిపోవట్లేదు. అయినా దేవుని స్తుతిస్తూనే ఉండు, దేవుని దూషించట్లేదండి ఆయన. అసలు దేవుణ్ణి ఇదే స్తుతించుతుండు, ఆరాధించుతుండు. ఏమంటుండు? యెహోవా ఇచ్చినప్పుడు నేను ఆనందంగా అనుభవించాను, సంతోషంగా అనుభవించాను. ఈరోజు అవన్నీ తీసుకున్నాడని నేను దేవుని దూషించటం న్యాయం కాదు. ఆయన ఇచ్చిండు, ఆయన తీసుకుండు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును. ఇచ్చినప్పుడు సంతోషంగా అనుభవించిన, ఇప్పుడు లేనప్పుడు కూడా నేను అదే సంతోషంగా ఉంటాను, అదే ఆనందంగా ఉంటాను. చివరికి అనుకుని ఉంటాడు, నా ప్రాణాన్ని తీసుకున్నా నాకు సంతోషమే అని అనుకుని అలాగే విశ్వాసంతో ఆ నీతిమంతుడు జీవిస్తున్నాడు. బూడిదలో కూర్చున్నాడండి. ఒంటికి చర్మం మీద రోగం పెట్టాడు ఆ సాతాను. చిల్ల పెంకులతోని బూడిద పోసుకొని కూర్చొని గీక్కుంటున్నాడు. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవ్వరు కూడా ఆయన్ని ఓదార్చటం లేదు. మరి ఆయన ఏం పాపం చేసిండో ఏందో, మరి నీతిగా జీవిస్తాడు, ఏం పాపం చేసిండో ఏంటో, అన్నీ పోయినాయి, అన్నిటిని కోల్పోయిండు, చివరికి ఆరోగ్యం కూడా కోల్పోయిండు అని వాళ్ళు అనుకుంటున్నారు. ఓ మనిషి ఆగమైపోతుందంటే ఒకేసారి అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు, ఒకేసారి పాతాళానికి పోయినప్పుడు, అన్నీ పోయినప్పుడు ఈ ప్రజలు ఏమనుకుంటారంటే, ఏం పాపం చేసిండో, ఎవరికి ఏం నష్టం చేసిండో, ఎవరికి ఏ ద్రోహం చేసిండో, అందుకే ఈయనకి ఇలా జరిగిందని లోకస్తులు అనుకుంటున్నారంట. అనుకుంటున్నారు. కానీ యోబు పట్టించుకోలేదండి ఆ మాటలేమి. భార్య కూడా ఒకరోజు వచ్చి, ఏమయ్యా అన్నీ కోల్పోయినాం, ఆస్తి పోయింది, సంపద పోయింది, పశువులు పోయినాయి, పిల్లలు చనిపోయారు, నీ ఒంటికి రోగం వచ్చింది, నువ్వు ఇంకా ఎందుకయ్యా ఆ దేవుని వదిలిపెట్టకుండా ఆ దేవుని ఎందు విశ్వాసం ఉంచి ఆయనలోనే సంతోషంగా ఉంటున్నావు, ఆయనే ఘనపరుస్తున్నావు, ఆయనే స్తుతిస్తున్నావు, ఆయన దూషించరాదు, ఆయన విడిచిపెట్టరాదు అని భార్య వచ్చి అతనికి సలహాలు ఇస్తుంది. అప్పుడు భర్త ఏమంటాడు, భార్యని తిట్టడండి, ఏమి అనడు, మూర్ఖురాలుగా మాట్లాడినట్టు నువ్వు మాట్లాడొద్దు అని ఒక్క మాటే సమాధానం చెప్పాడండి.
ఆ భార్యకు కోపం వచ్చి ఆమె అతని దగ్గర నుంచి వెళ్ళిపోయిందండి. 7 సంవత్సరాలు అనుభవించాడండి యోబు ఈ కష్టాలని, ఈ నష్టాలన్నిటి కూడా 7 సంవత్సరాలు భరించాడంటే, మనకైతే మన జీవితంలో అలాంటి కష్టం వస్తే, అలాంటి నష్టాలు వస్తే మనమైతే తట్టుకోలేమండి, మనం భరించలేం. పిల్లలు చనిపోయి, ఆస్తులు పోయి, ఒంటికి ఆరోగ్యం లేకుండా అందరూ తిడుతుంటే, అందరూ దూషిస్తుంటే, అందరూ ఈయన ఏం పాపం చేసిండో, ఎవరికి ఏం నష్టం చేసిండో, అందుకే ఈ రీతిగా జరిగిందని మనల్ని అందరూ కాకులు పొడిచినట్టు పొడుస్తుంటే మన హృదయం ఎంత పగిలిపోయి ఉంటుంది. అసలు ఇచ్చి ఎందుకు ఈ బతుకు బతకటం వేస్ట్ అని మనకు అనిపిస్తుంది. కానీ యోబు అసలు ఎప్పుడూ అట్లా అనుకోలేదండి, ఏ రోజు కూడా అనుకోలేదు. యోబు నీతిగానే ఉన్నాడు, అంతే యథార్థంగా భక్తిలో ఉండిపోయాడండి. 7 సంవత్సరాలు అనుభవించిన తర్వాత దేవుడి దగ్గరకు వస్తుందండి సాతాను. ఏం సాతానా, మరి నువ్వు చేయాల్సిందంతా చేసినావు, యోబులో ఏమన్నా మార్పు వచ్చిందా? నన్ను ఘనపరచడంలో కానీ, నన్ను ఆరాధించడంలో కానీ, నన్ను తలుసుకోవటంలో కానీ, నాకు చెల్లించిన స్తోత్రాలు కానీ ఏమైనా అతను తగ్గించాడా? అతను నన్ను ఏమైనా దూషించాడని సాతాన్ని అడిగితే, అతను ఏ రోజు కూడా మిమ్మల్ని దూషించలేదు, మిమ్మల్ని ఘనపరుస్తూనే ఉన్నాడు, ఆయనే ఇచ్చిండు, ఆయనే తీసుకుండు, అందుకు దేవునికి స్తోత్రం. ఇచ్చినప్పుడు అనుభవించిన, సంతోషంగా హ్యాపీగా బ్రతికిన, ఇప్పుడు ఆయన తీసుకుండ్రు, అది కూడా నేను అనుభవించాలి, సంతోషాన్ని అనుభవించాలి, దుఃఖాన్నైనా సరే నేను ఆనందంగా అనిపిస్తుంది. దేవుడు ఒక్కడుంటే చాలు నాకు, ఏమి ఉన్నా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, పిల్లలు ఇంకా ఏ ఉన్నా, ఆస్తులున్నా లేకపోయినా దేవుడు ఒక్కడుంటే నాకు చాలు, దేవుడు నాకు తోడుగా ఉంటే చాలు, దేవుడే నాకు అన్నీ ఆయనే, ఇవన్నీ శాశ్వతమైన కావు అనుకున్న ఉంటాడు యోబు గారు. ఇవన్నీ భూమి మీద వదిలిపెట్టిపోయాయే చిరాస్తులు కదండి, ఏదైనా చరాస్తే. ఏది మనం ఉన్న ఇల్లు కూడా అది ఒక అద్దెకున్నట్టే, మనం 100 ఏళ్ళున్నా ఆ ఇంటిని వదిలిపెట్టిపోవాల్సిందే, ఈ దేహాన్ని విడిచిపెట్టి పోవాల్సిందే. తర్వాత సాతాను ఓడిపోతాడండి, దేవుడి ముందు ఓడిపోతాడు. యోబు గెలిపించాడండి దేవుణ్ణి, దేవుణ్ణి ఘనపరిచినాడు, మహిమపరిచినాడు. ఇలాంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నందుకు మనం ఎంతో కృతజ్ఞులై ఉండాలి దేవునికి ఎల్లప్పుడూ. మనకి ఏ శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదు. మనకు ఆరోగ్యం లేకపోయినా, ఐశ్వర్యం లేకపోయినా, పిల్లలు లేకపోయినా, ఏది లేకపోయినా, దేవుడా నువ్వు ఒక్కడు ఉంటే నాకు చాలయ్యా, దేవుడే యెహోవా నువ్వుంటే నాకు చాలయ్యా, నువ్వే నాకు తండ్రివి, నువ్వే నాకు తండ్రివి, నన్ను పోషించేది నువ్వే, నన్ను బ్రతికించేది నువ్వే అని మనం కూడా అలాగే యోబుని జ్ఞాపకం చేసుకోవాలి. శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా బాధపడకూడదండి. అలాగే సాతానుగాడు ఓడిపోయాడండి, చివరికి దేవుడే గెలిచాడు, సాతాను ఓడిపోయాడు. యోబు వల్ల చరిత్రలో నిలిచిపోయాడండి యోబు.
గొప్ప చరిత్రను సృష్టించాడు. రియల్ హీరోలాగా నిలబడినాడండి. మరలా దేవుడు మంచి అందమైన పిల్లల్ని ఇచ్చాడండి. అంతకంటే రెట్టింపుమైన అందమైన పిల్లల్ని ఇచ్చాడు. అంతకు మించిన ఒంటెలు, గొర్రెలు, ఎడ్లు, ఐశ్వర్యం ఏడంతలు ఎక్కువ ఇచ్చాడు. మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అతని శరీరము పసిపిల్లల శరీరం ఎలాగైతే ఉంటుందో అలాంటి శరీరం ఇచ్చాడు. ఆ రోగం ఎటుపోయిందో తెలీదు, ఆ కురుపులు ఎటుపోయినాయో, ఆ బూడిద రాసుకోవటం, ఆ బాధలన్నీ మొత్తాన్ని తొలగించి రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు యోబుకి. చాలా గొప్ప విషయం అండి, చరిత్రలో నిలిచిపోయే విషయం అండి ఈ విషయాలు. అందును బట్టి దేవునికి స్తోత్రం. మంచి అన్ని రెట్టింపు ఇచ్చాడు. మరలా దేవుడు అతని చుట్టూ కంచె వేశాడు. మరలా సాతాను వచ్చి అతన్ని ఇబ్బంది పెట్టకుండా దేవుడే కాపుదలగా ఉన్నాడు. ఇంకా సాతాను ఏం చేయగలడు? ఏమీ చేయలేవడండి. భార్య కూడా బుద్ధి వచ్చి ఉంటుంది, దేవుణ్ణి మనం అనకూడదని. ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు వచ్చిన దేవుడు మళ్ళీ రెట్టింపు సంతానం కూడా మళ్ళీ ఇచ్చాడంటే అసలు గ్రేట్. దేవుడు మొత్తం ఇచ్చాడు. ఏమేమి కోల్పోయిండో అంతకు రెట్టింపు ఇచ్చాడు. కోల్పోయినవన్నీ మళ్ళీ ఇచ్చాడు. దేవుడిని ఘనపరిచాడు. దేవునికి స్తోత్రం. మీరందరూ ఈ కథను విన్నందుకు మీ అందరికీ నేను వందనాలు చెల్లిస్తున్నాను. Thank you Jesus. దేవునికి స్తోత్రము. నా వీడియోస్ చూసినందుకు కూడా మీకు వందనాలండి. దేవునికే మహిమ కలుగునుగాక.